సాజీరా వేసాను. బాగా మసాలాలు కూడా వేసుకున్నానండి, కలుపుకుంటున్నాను. జర పచ్చివాసన అంతా పోయే వరకు మంచిగా కలుపుకొని కరివేపాకు కూడా వేసుకున్నానండి. ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకున్నానండి. అల్లం పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్నానండి. కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకున్నాను. టమాటాలు వేసుకుంటున్నాను. ఆయిల్లో జర మంచిగా టమాటా ఉడకాలి కదండి, టమాటా దోసకాయ ఉడకాలి కదా. టమాటా దోసకాయ అండి ఆయిల్లో జర మంచిగా మగ్గాలి కదా, వేసేసుకుంటున్నాను. వేసుకున్నాను ఆల్రెడీ. బాగా కలుపుకొని ఒక 5-10 నిమిషాలు ఆయిల్లో బాగా ఉడికిన తర్వాత మూత పెట్టుకుంటున్నానండి. టమాటా ఉడికిందండి. ఉడికిన తర్వాత బోటి వేసుకుంటున్నానండి. దోసకాయ టమాటా ఉడికిపోయింది. బోటి వేసుకుంటున్నాను.
బోటి వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకోవాలండి. ఇది బాగా కలుపుకున్నాను. బోటి బాగా కలుపుకొని మూత పెట్టేసుకుంటున్నాను. ధనియాల పొడి అండి, 2 స్పూన్లు ధనియాల పొడి వేసుకున్నాను. మన ఇంట్లో తయారు చేసుకున్న పొడి ఇది. ఒక అర స్పూన్ పసుపు వేసుకున్నానండి. 2 స్పూన్లు కారం వేసుకోవాలండి. కారం మేము కొంచెం ఎక్కువ తింటాం ఫ్రెండ్స్, మేము మీకు తగినంత వేసుకోవచ్చు. మాకు కొంచెం కారం ఎక్కువ కావాలి కాబట్టి మేము కొంచెం ఎక్కువ వేసుకున్నాము. 2 స్పూన్లు వేసుకున్నాం. యాక్చువల్గా అయితే స్పూన్నర అయితే మస్తు అయిపోతుంది. తగినంత సాల్ట్ వేసుకోవాలండి. కారం వేసుకున్న తర్వాత తగినంత సాల్ట్ వేసుకొని మంచిగా ఇవి కలుపుకోవాలండి. ఇప్పుడు బాగా కలుపుకున్నాను ఫ్రెండ్. బోటి బాగా కలుపుకోవాలండి మంచిగా. కారము ఉప్పు అంతా కలిసేటట్టు మంచిగా కలుపుకొని తర్వాత దానికి తగినంత వాటర్ వేసుకోవాలండి. నేనైతే తగినంత వాటర్ వేసుకున్నానండి. బోటిలోకి తగినంత బోటి జర చూడండి, షోర్వా కావాలి కాబట్టి మాకు జర షోర్వా లేకుంటే బాగుంటుంది అని చెప్పేసి మేము వాటర్ తగినంత వేసుకున్నామండి. మటన్ మసాలాలు వేసుకుంటున్నానండి. మటన్ మసాలా వేసుకుంటున్నాను. మటన్ మసాలా వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలండి. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోవాలండి. కలుపుకున్నాను బాగా. ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకుంటే కొత్తిమీర పుదీనా వేసుకున్నానండి. ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకుంటే మన బోటి కర్రీ రెడీ అయిపోయిందండి. మన బోటి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. రెడీ అయిపోయింది మన బోటి కర్రీ.